గుంటూరు జిల్లా నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో MDM మత్తు పదార్థాల రవాణాపై పోలీసులు పెద్ద ఎత్తున దాడులు నిర్వహించారు. ఈగల్ టీం ఇచ్చిన సమాచారం ఆధారంగా సౌత్ డీఎస్పీ భానోదయ ఆధ్వర్యంలో పోలీసులు దాడి చేసి 11 గ్రాముల మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 30,000 వరకు ఉంటే ఈ మత్తు పదార్థాలను విక్రయించుకు ప్రయత్నిస్తున్న సమయంలో ఇద్దరు నిందితులు విశాల్, బత్తుల శ్రీనివాసులను అరెస్ట్ చేశారు. దర్యాప్తులో నిందితులు బెంగళూరుకు చెందిన సంజయ్ వద్ద నుంచి ఈ మత్తు పదార్థాలను తెచ్చి గుంటూరు ప్రాంతానికి చెందిన ఖాజా అనే వ్యక్తికి సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఒక్కో సరఫరాకు ఖజానాకు ఖాజా వీరికి 2,000 రూపాయలు ఇచ్చేలా ఒప్పందం పెట్టుకున్నట్లు వెల్లడైంది.
30,000 to 40,000 cost ఉంటుంది ఇది మినిమం.
దీన్ని ఫార్వర్డ్ సెల్లింగ్లో చేస్తామని చెప్పేసి కన్ఫెషన్లో అయితే ఇతను చెప్పడం జరిగింది.
ఏదైతే బెంగళూరులో ఉన్న డీలర్ ఉన్నారో అతను మధ్యలో మీడియేటర్ పెట్టుకొని సప్లై చేస్తారా?
ఫార్వర్డ్ టూ సిగ్నేచర్
ఇక్కడైతే వీళ్ళు 1000 రూపీస్కి దీన్ని తెచ్చ కోసం అమ్మటానికి దీన్ని తీసుకొచ్చామని వీళ్ళు చెప్తున్నారు.
భాస్కర్ తీసుకెళ్ళు, ఫింగర్ ప్రింట్ చేయండి.
మధ్యాహ్నం 11:30 గంటలకి ఈగల్ టీం వాళ్ళు గ్రౌండ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నల్లపాడు పోలీస్ వాళ్ళకి 11 గ్రాముల MDMA, also called as ecstasy and molly drug అనే ఒక సింథటిక్ డ్రగ్ ఇద్దరు వ్యక్తుల దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఒకరు విశాల్ అనే వ్యక్తి, ఏజ్ 23 ఇయర్స్, ఫ్రమ్ బెంగళూరు. ఇతను సంజయ్ అనే వ్యక్తి నుంచి బెంగళూరు నుంచి దీన్ని పర్చేస్ చేసి గుంటూరు వైపు వచ్చారు. ఇతన్ని పిక్ చేసుకోవటానికి వెళ్ళిన person Battula Srinivasarao, again age 24 to 25 years మధ్యలో ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా దీన్ని తీసుకొని వెళ్ళి సాగర్ ఇంకా మొయినుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులకి ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని ట్రాన్స్పోర్టేషన్లో తీసుకొని వెళ్ళడం జరిగింది. వీళ్ళిద్దరి పొజిషన్లో విశాల్ ఇంకా బత్తుల శ్రీనివాస్ అనే వీళ్ళిద్దరి పొజిషన్లో కూడా ఈ 11 గ్రామ్స్ MDMA drug దొరకడం జరిగింది. వీళ్ళెవరికి అమ్ముదాం అనుకుంటున్నారంటే ఫార్వర్డ్ లింకేజ్లో సాగర్ ఇంకా మొయినుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులకి ఫార్వర్డ్ లింకేజ్లో అమ్ముదామని అనుకున్నారు. బ్యాక్వర్డ్ లింకేజ్లో మాకు దొరికిన పేరు ఏంటంటే సంజయ్ అనే వ్యక్తి ఫ్రమ్ బెంగళూరు. ఇంకా ముగ్గురు వ్యక్తులు అబ్స్కాండింగ్లో ఉన్నారు ఈ పర్టికులర్ కేసులో. ఈ ముగ్గురిని కూడా మేము అప్రహెండ్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఈ ఇద్దరు వ్యక్తుల్ని, బత్తుల శ్రీనివాస్ని అలానే విశాల్ సింగ్ చౌహాన్ అనే వీళ్ళిద్దరిని కూడా అప్రహెండ్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. 1220/2025 of Nallapadu PS కింద వీళ్ళిద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ MDMA అనే ఒక సింథటిక్ డ్రగ్ని పొజెస్ చేసి దీన్ని ట్రాన్స్పోర్టేషన్ చేసి థర్డ్ పార్టీకి అమ్ముదామని అనుకుంటున్నారు. ఇది ఇప్పుడే కాదు, చాలా మంత్స్ నుంచి కూడా వీళ్ళు నెక్సెస్తోని బెంగళూరు నుంచి తీసుకొని వచ్చి లోకల్లో సప్లై చేస్తున్నారు అని మాకు తెలిసింది. వన్స్ బ్యాక్వర్డ్ లింకేజ్ ఎప్పుడైతే మాకు దొరుకుతుందో, సంజయ్ అనే వ్యక్తిని దొరికిన తర్వాత బ్యాక్వర్డ్ లింకేజ్ కూడా బస్ట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ 3-6 మంత్స్లో this is the third MDMA case Nallapadu police వాళ్ళు పట్టుకున్నది.
వీళ్ళని వెంటనే రిమాండ్ చేయడం జరుగుతుంది. అలానే ఫ్యూచర్లో కూడా ఇలాంటి MDMA supply chain Nallapadu police లిమిట్స్లో కానీ, గుంటూరు టౌన్ పోలీస్ లిమిట్స్లో కానీ జరగకుండా చూసుకునే జాగ్రత్తలు చేపడుతున్నాము.
మేడం, మొన్న 4 రోజుల క్రితం కూడా MDM డ్రగ్ని పట్టుకున్నారు. దానికి దీనికి లింకప్ ఉందా? ఆ కేసు, ఈ case?
That is very different issue అండి. అది కూడా సప్లై చైన్ బెంగళూరు నుంచే వచ్చింది. బట్ అతను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అనమాట. సెల్ఫ్ కన్సంప్షన్ కోసం అని అతను బెంగళూరు వెళ్ళి వస్తున్నప్పుడు మేము ఏటుకూరు దగ్గర are Budampadu దగ్గర అతన్ని పట్టుకోవడం జరిగింది. అతను సెల్ఫ్ కన్సంప్షన్ కోసం ఆ MDMA డ్రగ్ని తీసుకొని వస్తున్నాడు.
4 డేస్ బ్యాక్ వేరే ప్లేస్
ఓకే, వేరాజ్ ఇందులో వచ్చేసి వీళ్ళు అమ్మటానికి అలానే సెల్ఫ్ కన్సంప్షన్ రెండు విధాలు ఉపయోగించుకోవటానికి వీళ్ళు తీసుకొని రావడం జరిగింది.
జిల్లాలో ఎంత కట్టడి చేసిన గంజాయి, డ్రగ్స్ విపరీతంగా వస్తున్నాయి మేడం. దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారు? ఎంత కట్టడి చేసినా కానీ ఆగడం లేదు.
ఇంతకుముందు కంటే 70%
యా, ఇంతకు ముందు కంటే కూడా ఒక 70% తగ్గిందని చెప్పొచ్చండి. బట్ స్టిల్ ఎప్పుడైతే మనం సప్లై చైన్ని బస్ట్ చేస్తామో అప్పుడే మనకి ఈ చైన్ అనేది కంప్లీట్గా, ఈ విషియస్ చైన్ అనేది బ్రేక్ అవుతుంది అనమాట. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా only a small part of that vicious chain. ఇప్పుడు మేము అప్రిహెండ్ చేసిన విశాల్ కావచ్చు, అలానే బత్తుల శ్రీనివాస్ కావచ్చు, they are a small part of the chain. Forward లింకేజ్లో ఇంకా మేము ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయాల్సి ఉంది. బ్యాక్వర్డ్ లింకేజ్లో ఇంకొక పర్సన్ని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఎప్పుడైతే ఈ చైన్ కంప్లీట్ చేస్తామో అట్లీస్ట్ వన్ కేసులో అయినా డౌన్ఫాల్ జరుగుతుంది all synthetic and psychotropic substances sale కానీ పొసెషన్లో కానీ.
వీళ్ళ మీద పాత కేసులు ఉన్నాయా మేడం?
వీళ్ళ మీద అయితే యాజ్ సచ్ CCTNSలో కానీ ఆన్ రికార్డ్ కానీ పాత కేసులు ఎక్కడా లేవు. ఫస్ట్ టైం అప్రిహెండర్స్ వీళ్ళిద్దరూ కూడా.